హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. ఇగో గాయత్రి నాన్న, నువ్వు భోగి పండ్లు పోసుకుంటావా? పోసుకుంటావా? ఆ, భోగి స్నానం చేసుకొని భోగి పండ్లు పోసుకుందు. గాయత్రి, హ్యాపీ భోగి, భోగి స్నానం. లే నాన్న, వద్దు. గాయత్రి, స్నానమా?
ఓయమ్మో దేవుడో, ఎంత ముద్దుగా
కూర్చొని చూడు నువ్వు. ఆడ కూర్చొని చూడు.
చల్లగా 100 సంవత్సరాలు బతకండి.
మరి మొన్న ఎందుకు ఏడ్చింది? ఈ రోజు మంచిగానే కూర్చుంది.
ఆయన
కదా, బర్త్డే రోజు ఏడ్చింది.
గాయత్రి, నాని.
దానికి వెనక ఒక దిండన్న పెట్టాడు దాన్ని.
గాయత్రి.
హలో గాయత్రి, నువ్వే నావే? ఏ వద్దులే. అయ్యో, ఏమంది వాళ్ళు? వద్దులేబ్బా.
బ్యాగ్ ఏది?
నువ్వు ఎక్కడో కదా ఇచ్చింది అది.
ఎక్స్ట్రా లేచినావు అనుకో, చూడు మరి.
అయ్యో, వాళ్ళ ఇంట్లో అవి ఉండేవి, ఎలుకలు ఉన్నాయి.
కాలేదు అక్కడ.
అట్లా చేస్తారా?
అబ్బ చూడు.
మీరు లాస్ట్ టైం మీరే చెప్పి మళ్ళీ నాకు ఇయర్ ఇయర్కి మర్చిపోతారు మీరు.
ఏ, లేదు. వాళ్ళే మోడర్ అవుతారు, మనమే.
మీరే యంగ్.
అది ఇప్పుడే
కదా.
ఎంత సంబరం నీ బిడ్డకి.
ఆమెకు
నువ్వు కూడా ఓకేనా?
నా.
అవుతుంది.
ఫస్ట్ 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 అంటే తెలియదు ఇక. అలవాటు అయిపోయింది ఆమెకి.
అది ఏమంటారు?
ఆమె చూస్తుంది ఇది.
నోట్లో పెట్టేది. ఒక సెక్కగడ్డ.
బొట్టు పెట్టుకుంటలేదు, దానికి వదిలేసి.
Gayatri.
Wow.
Super.
Vishu, నువ్వు కూడా ఇట్లా ఓపించుకోవాలి, ఓకేనా? గుడ్ బాయ్ లెక్క.
కూర్చోబెట్టాను, నెక్స్ట్ ఇంకేంది?
ఓకేనా?
పోరా.
ఎవరింటి కడుక్కోకపోతే రేగిపండు పట్టుకొని తిన్నదిరా.
పిచ్చి పిచ్చి చేసినావు అనుకో చూడు.
డబ్బులు, చిల్లర డబ్బులు.
డోరా డోరా ఇటు చూడు.
ఇద్దరు కలిపి పోయాలి కదా, ఎవరికైనా.
అగో అగో చూడు, నవ్వుతాడు తమ్ముడు నిన్ను చూసి.
అరే రే, ఏం చేస్తున్నావు?
పిచ్చి పిచ్చి చేస్తాను వాటిని.
ఏం కావాలి?
అది ముడితే ఏంది పోయి ముట్టద్దు.
అవి ముట్టుకోకూడదు, వద్దమ్మా, అట్లా చేయకూడదు గుడ్ గర్ల్ కదా.
అమ్మో చూడు, పైసలు నాకు తీస్తుంది అత్త. దానికి చిల్లరకాయ కనబడుతుంది వాళ్ళు.
ఏడుకోవాలి.
వేసుకోండి, పట్టుకోండి. ఏయ్
మా జైత్రి.
గాయత్రి ఇట్లా సైలెంట్ ఉన్నది నయం ఇంకా.
సైలెంట్గా అది 1 ఇయర్ కూడా కాలేదు అది.
అయ్యో, బర్త్డే అప్పుడు అంతా గాయ గాయ చేసి ఉండే.
జైత్రి.
జయత్రి, ఇప్పుడు గాయత్రి ఎట్లా చేస్తుందో ఇంకా.
మంచిగా చేస్తుంది అది. ఓయమ్మా, నేను కాదనుకుంటున్నా.
మీద పడ్డాయంట.
అవన్నీ దులుపుకుంటాను.
మంచిగా ఉండే. ఇగో ఇట్లా పొరిగినంటే ఇట్లా వెనకాల పొరిగింది.
గాయత్రి, గాయత్రి.
అది చూడు, మీదికి వస్తుంది.
నువ్వు కూడా పోతావా? ఏమో నువ్వు పోయొద్దు.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టుకుంది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములు నిచ్చే ధనలక్ష్మి, ధాన్యములు నిచ్చే ధాన్యలక్ష్మి, వరములు నిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. ఆదిలక్ష్మి ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి గజలక్ష్మి, సంతానలక్ష్మి విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ధనలక్ష్మి.
దొరక్క పిలుచుకోండి.
ఇంగ్లీష్ మ్యాన్ పిలిచినట్టు పిలుస్తా.
దొరక్క.
తెలుగు.
ఏయ్, నేను పోతున్నా, బాయ్. అవ అత్త వాళ్ళు ఊరికి పోతారట, పోతున్నా నేను. ఏయ్.